హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు మేము యూఎస్కి వచ్చిన తర్వాత డే 2 యూఎస్లో ఎలా స్పెండ్ చేసామో వ్లాగ్ చేసి పెడుతున్నాము. సో మీరంతా చూడండి మా USA సిరీస్. సో ఫస్ట్ నేను అండ్ సిరి వాక్ చేయడానికి ఇంటి నుంచి బయటకు వచ్చాము. ఆ తర్వాత కీస్ ఇంట్లో మర్చిపోయాయని చెప్పేసి మా హస్బెండ్ వచ్చేసి తీసుకొని వస్తున్నారు. సో ఇది వచ్చేసి వాళ్ళ అపార్ట్మెంట్ దగ్గర లేక్ ఉంటుంది. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఆ లేక్ చుట్టూ కూడా మనకి వాకింగ్ చేయడానికి ఒక బ్యూటిఫుల్ ట్రాక్ని ఏర్పాటు చేశారనమాట. సో మేము వాకింగ్ చేసేసి వచ్చి రిలాక్స్ అయ్యి కూర్చున్నాం.
నా వాక్
వాక్ అయిపోయింది. సిరి, నేను 2800 స్టెప్స్ చేసిన సిరి.
కౌంట్ చేసుకున్నావా?
వావ్, కాన్సన్ట్రేషన్ స్టెప్స్ మీదనే ఉంటుంది ఇక.
10,000 చేయాలంటే రోజు. 10,000 చేయాలంటే.
6000 స్టెప్స్ చేస్తే ఓకే.
ఓకే, సాయంత్రం మళ్ళీ.
సో నియర్లీ 2 కిలోమీటర్స్ ఉంటుంది.
అంటే 2 సార్లు పోయి రావాలి.
సాయంత్రం కూడా చేయొచ్చు కదా.
ఆహా, 2 సార్లు పోయేస్తే 5600 అవుతుంది కదా.
సో అమెరికా వచ్చి 2 డేస్ అయింది. జెట్ లాగ్ అవన్నీ కూడా మెల్లిమెల్లిగా తగ్గుతున్నాయి. సో ఇప్పుడు ఇంకా మేము వాకింగ్ చేయాలని చెప్పేసి కంకణం కట్టుకున్నాం.
డిసైడ్ చేసిన.
ఎందుకంటే విపరీతంగా ఒళ్ళు వచ్చేసింది నాకు ఈ మధ్య. ఈ మెనోపాజ్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా నాకు నేనేం చేయలేను, నాకు ఆరోగ్యం సహకరించట్లేదు. సో ఈ రూపకంగా అమెరికాలో ఏం పని లేదు, బిడ్డ మంచిగా వండి పెడుతుంది, చేస్తుంది హాయిగా, అల్లుడు మంచిగా తిప్పుతున్నాడు బయట.
అది ఇల్లు. సో అక్కడ నుంచి దిగి ఇదంతా వాక్ చేసుకుంటూ మళ్ళీ రిటర్న్ వచ్చి ఇక్కడ కూర్చున్నారు వీళ్ళు.
బాగుంది వాకింగ్ ట్రాక్, చాలా బాగుంది.
చాలా బాగుంది వ్యూ పాయింట్ అయితే సూపర్గా ఉంది ఇక్కడ.
వాకింగ్ ట్రాక్ ఏంటంటే బోర్ కొట్టదు ఇక్కడ నడుస్తుంటే. లేక్ ఉంది కదా, లేక్ ఉంది ఒక సైడ్, ఏదో సైట్ సీయింగ్ లాగా అనిపిస్తుంది అన్నట్టు నడుస్తుంది.
బోర్ కొట్టదు,
మార్నింగ్ ఇప్పుడు 10:30 అవుతుంది. మార్నింగ్ 10:30కే ఎండల్లో కొంచెం నిలబడితే మనకి చర్మం అంతా, అంటే ఇక్కడ అల్ట్రా వైలెట్ రేస్ అనేవి కొంచెం ఎక్కువ, అందుకే ర్యాషెస్ వచ్చే
ఎక్కువ ఉంటాయి,
ఛాన్స్.
అవకాశాలు ఎక్కువ.
అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి అని చెప్పి.
అక్కడ ఏంటంటే పొల్యూషన్తో మనకి ఎండ ఎక్కువగా మన మీద పడ్డట్టుగా అనిపించదు. ఇక్కడ పొల్యూషన్ ఉండదు, ఏముండదు,
అయినా కూడా సిరి, నేను నిన్న కూడా చూసిన, మార్నింగ్ నుంచి నైట్ వరకు నడుస్తూనే ఉంటారు ఇక్కడ.
అవును, ఇక్కడ నడుస్తూనే ఉంటా టైం.
ఓ టైం అంటూ ఉండదు.
ఒక టైం లేదు, వాళ్ళకి ఎప్పుడు వీలైతే అప్పుడు నడుస్తూనే ఉంటారు అనమాట.
అంతే.
మన దగ్గర
మనకేంటంటే హైదరాబాద్లో నేను చూసిన కదా, మార్నింగ్ 6, 6:30, 7, మ్యాక్సిమం 7 లోపల వాకింగ్ అయిపోతుంది.
డేకి నువ్వు ఎప్పుడైనా వాకింగ్ చేయి, అంతే.
వాకింగ్ చేయాలి, అది మంచిదే.
చెయ్యాలి.
స్కై కూడా అసలు ఎంత చూడు, పైన ఒక్కసారి చూపించినాను స్కైని.
అది వాకింగ్ చేస్తే మంచిది, నిర్మలంగా ఉంటుంది. దానివల్లే అనుకుంటా ఇంటెన్సిటీ ఎక్కువ ఉందేమో మరి. క్లౌడ్స్
ఎటువంటి పొల్యూషన్ ఉండదు ఇక్కడ. అదొక్కటే అడ్వాంటేజ్ ఇక్కడ ఉండే జనాలకి.
పోదామా, కాసేపు కూర్చుంటారా?
ఒక 5 నిమిషాలు కూర్చొని పోదాం ఇక. సో ఇప్పుడే మెంతి కూర వచ్చినాం అనమాట. వాకింగ్ చేసి వచ్చిన తర్వాత ఇప్పుడు తరగాలి. ఇక్కడ సిరి ఆల్రెడీ వెజిటబుల్స్ తరగడం స్టార్ట్ చేసింది.
ఎవరు ఉంటాయి ఇంతకు ఈరోజు?
ఇద్దరం కలిసి చేస్తున్నాం. ఎస్, నన్ను చేయొద్దు అని
ఈరోజు ఏమేమి డిషెస్ ఉన్నాయి?
యాక్చువల్లీ నేను ఇండియా వెళ్తే రోజు మా మమ్మీనే చేసేదనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉంటే రోజు మా అత్తయ్యనే చేసేది. సో ఇండియా పోతే నాకు ఫుల్ రెస్ట్, ఫుల్ ఎంజాయ్ చేస్తాను నేను. అంటే వాళ్ళు అక్కడికి పోతే వాళ్ళే వంట చేసి పెడతారు నాకు, రోజు ఇదే చేసుకుంటుంది అక్కడ అని చెప్పి. అండ్ ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళే చేసారు అనుకోండి, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. సో ఇక్కడ వచ్చినప్పుడు నేనే చేసి పెట్టాలి వాళ్ళకి అని చెప్పి ఒకటి రాసి పెట్టుకున్నాను అనమాట వాళ్ళు వచ్చే ముందే. సో అందుకే అక్కడికి 2 రోజులు అయింది వచ్చి వీళ్ళు.
అది
అక్కకు ఒక రోజు మా మమ్మీనే చేసింది, నా వంటలు కూడా తినవనే ఉన్నప్పుడు అని చెప్పి మా మమ్మీ చేసింది.
అది యాక్చువల్గా సిరి అంటే అది ఏమంటారు, కన్న ప్రేమ కాదు, కూతురు ప్రేమ. నా కన్న ప్రేమ ఏమంటుందంటే, ఇప్పుడు నువ్వు పునీత్ ఇద్దరే చేసుకొని తింటారు, సో నేను వచ్చినప్పుడు నాకు కనీసం నీకు రెస్ట్ ఇస్తాము, నేనే చేసి పెడతా అంటున్నా. వినట్లే, ఇద్దరం కలిసి చేసుకుందాం అంటుంది.
కానీ ఇది మీ ఇద్దరు డిసైడ్ చేసుకోండి, నేను ఏం చెప్పలేను.
యా, సో ఈరోజు రెసిపీ ఏంటంటే, మా ఇంట్లో అమ్మ వాళ్ళు మెంతికూర ఒలిచేసిండ్రు ఫ్రెష్గా, మెంతికూర కడిగేసిండ్రు కూడా. సో మెంతికూర పాలకూర కూడా ఏమన్నా పప్పులా.
చేద్దాం,
సో మెంతికూర పాలకూర పప్పు. నేనేమన్నా అంటే వాక్ చేస్తున్నప్పుడే నేనేం చెప్పిన, అమ్మ మెంతికూరలో టమాటా వేసి మెంతికూర టమాటా పప్పు చేస్తా, నువ్వు ఒలిచేసే అన్నా.
బాగుంటుంది, అది కూడా బాగుంటుంది.
సో నిన్న పాలకూర పప్పు చేసుకున్నాం అనమాట. సో హాఫ్ పాలకూర మిగిలింది కట్ట. సో దాన్ని ఇందులో వేసేస్తే సూపర్ టేస్ట్ అవుతుందని చెప్పి అంటే సరే ఓకే మెంతికూర పాలకూర పప్పు చేద్దామని చెప్పి డిసైడ్ అయినాము. అండ్ కర్రీలో వచ్చేసి ఆల్రెడీ నిన్న మేము ఈ half orange bell pepper curry చేసిన అనమాట.
బెల్ పెప్పర్ బెల్ పెప్పర్ అంటుంది కానీ బెల్ పెప్పర్ అంటే నాకు ఫస్ట్ అర్థం కాలేదు, ఏంది బెల్ పెప్పర్ అంటే క్యాప్సికమ్ అంట, అన్ని కలర్ కలర్ క్యాప్సికమ్ అంతే.
ఇక్కడ బెల్ పెప్పర్ అని అంటారు నార్మల్గా. ఓన్లీ ఆనియన్స్ ఇంకా క్యాప్సికమ్తో సాటే లాగా జస్ట్ ఒక చిన్న స్టిర్ ఫ్రై లాగా చేద్దాం అనుకుంటున్నా. చాలా డేస్ అయిపోయింది కీన్వా స్టార్ట్ చేయబట్టి.
నేను కూడా ఈరోజు ట్రై చేద్దాం అనుకుంటున్నా.
అమ్మ కూడా ఇవాళ కీన్వా ట్రై చేద్దాం అనుకుంటుందంట. సో అంటే ట్రై అంటే ఆల్రెడీ కొంచెం నిన్న పెట్టిన టేస్ట్ ఓకే బాగానే ఉంది అని అన్నది. సో ఇవాళ బట్ టేస్ట్ ఉండదు లావు రవ్వ అంటే, యా మేబీ లావు రవ్వ కూడా ఉప్పు ఏమి అట్లనే ఉంటుంది, కొంచెం ఇంకా లావు లావు ఉంటాయి అనమాట, ఫైబర్ ఎక్కువ.
లావురవ్వ ఉప్మా తిన్నట్టే ఉంది నాకు. గోధుమ రవ్వలో లావుగా ఉండే గోధుమ రవ్వ ఉంటుంది కదా, అది ఉప్పు కారం అవన్నీ వేయకుండా ఉడకవేస్తే ఎట్లా ఉంటుందో సేమ్ అదే ఉంటుంది, అట్లనే ఉంటుంది. దాంట్లో వెజిటబుల్స్ పప్పు అన్నీ వేసేసుకొని తినడం. సో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అని అంటుంది సరే.
కీన్వాలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ. ఓహో,
ఇంకో వీడియోలో ఏంటంటే, నిన్న 2 రోజులే కదా అయింది వచ్చింది, మొత్తం ఇల్లంతా కూడా మా సిరి ఎట్లా మెయింటైన్ చేస్తుంది, ఎట్లా నీట్గా పెట్టుకుంది మా సిరి పునీత్ ఇద్దరు అనుకోండి. సో అనేది కూడా నేను మీకు చూపిస్తా.
నచ్చిందా లేదా ఎంతకి?
చాలా బాగా చాలా బాగా. అదే ఇప్పుడు ఏం రివీల్ చేయను, నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తా నువ్వు ఎట్లా పెట్టుకున్నావు ఏంటి అనేది. ఇప్పుడు నీతో ఏం చెప్పను.
Black coffee.
ఈ మోకా అనమాట పునీత్ తాగుతాడు.
పునీత్
సరే ఎందుకైనా మంచిది అన్నట్టుగా నేను బ్రూ కాఫీ, తాజ్మహల్ చాయ్ పత్తా తెచ్చుకున్నా. నాకు ఎక్కడ పోయినా ఆ తాజ్మహల్ చాయ్ పత్తా చాయే ఉండాలి, నాకు చాలా ఇష్టం అది. తర్వాత బ్రూ ఇన్స్టెంట్ పాలు మాత్రం ఎక్కడైనా ఒకటే. సో అది ఫస్ట్ కాఫీ పడితే ఆహా
మనసు ప్రశాంతం.
ఫస్ట్ కాఫీ కాదు, ఫస్ట్ టీ, ఫస్ట్ టీ తర్వాత కాఫీ.
నవనాడులు స్పందిస్తాయి అన్నమాట. సరేలే మీకోసం చాయ్. నేను అసలు చాయ్నే నాకు అలవాటు లేకుండా మా ఆయన పెళ్లి చేసుకున్నప్పటి నుంచి చాయ్ చాయ్ చేసిచ్చి చేసిచ్చి టేస్ట్ చూసి చూసి అలవాటు చేసుకున్నాను నేనైతే.
అంటే మాకు అట్లా అలవాటు అయింది, మేము ఫస్ట్ టీ తాగుతాం కాబట్టి.
కొంచెం ఎట్లుందో ఏమో నేను చేసిన పెళ్ళైన కొత్తలో నేను చేసే చాయ్ ఎట్లా ఉందేమో అని కొంచెం తాగడం, వాళ్ళకి ఇవ్వడం, అన్నీ సరిపోయినాయి. అట్లా టీకి అడిక్ట్ అయిపోయినా.
సహవాస దోషం
ఇది జస్ట్ ఒక ఏమంటారు సాకు అంతే.
దాన్ని సహవాస దోషం అంటారు. వాళ్ళు వీళ్ళు అవుతారు, వీళ్ళు వాళ్ళు అవుతారు.
నువ్వు కాలే కదా మరి, నువ్వు కాలే కదా.
నేను కాఫీ తాగుతున్నా, మేము కాఫీ తాగేవాళ్ళం కాదు మేము.
కాఫీ తాగుతున్నాను నిజమే.
నాకు ఇప్పుడే తెలిసింది.
పప్పు రెడీ, చారు అవుతుంది,
ఓకే,
కూర రెడీ.
ఈ
అయితే తినటమే.
కూర రెడీ.
కూరలో ఏమేమి వేసినావు పొడులు?
పొడిలో ధనియాల పొడి, ఉప్పు, పసుపు, కారం వేయలే, పచ్చిమిర్చి వేసిన. అండ్ దీంట్లో కొంచెం పంప్కిన్ సీడ్స్ పౌడర్ అండ్ కొంచెం సన్ఫ్లవర్ సీడ్స్ పౌడర్ వేసిన అనమాట.
సో ఈవినింగ్ 4 o'clock అట్లా, అంటే లంచ్ అయిపోయిన తర్వాత కాసేపు రిలాక్స్ అయిపోయి నేను సిరి మంచిగా రెడీ అయ్యి, సో ఇక్కడ సిరి వాళ్ళు ఉండే కమ్యూనిటీలోనే వీళ్ళ అపార్ట్మెంట్లోనే లీజింగ్ ఆఫీస్ అని చెప్పి ఉంటుందంట. దాంట్లో మనకి రీల్స్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. సిరి రీల్స్ అన్నీ కూడా ఎక్కువ మటుకు ఇక్కడే చేస్తుందంట. సో నేను వచ్చిన తర్వాత ఫస్ట్ డేనే ఇది నాకు చూపించిండ్రు సిరి అండ్ పునీత్. చాలా బాగా అనిపించింది. అంటే ఫొటోస్లో ఇంకా రీల్స్లో చూడడం కన్నా రియల్గా చూస్తే చాలా బాగా అనిపించింది అనమాట. చాలా పెద్దగా ఉంది. అండ్ ఇక్కడ ఈ అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ఎవరన్నా చిన్న చిన్న పార్టీస్ ఉంటే కూడా వాళ్ళు ఆర్గనైజ్ చేసుకుంటారట. ఈ కమ్యూనిటీలోనే మనకి మంచిగా బ్యాక్గ్రౌండ్ అంతా కూడా బాగుంది, లైటింగ్ అంతా వెంటిలేషన్ అంతా కూడా సూపర్గా ఉంటుంది కాబట్టి మేము కూడా ఇక్కడనే రీల్స్ చేస్తున్నాం అనమాట. సో ఇప్పుడు సిరి వాళ్ళు ఉండే కమ్యూనిటీలో లీజింగ్ ఆఫీస్ ఇట్లా ఉందన్నమాట. అట్లనే వేరే కమ్యూనిటీస్లో కూడా లీజింగ్ ఆఫీస్ ఇట్లానే ఉంటుందట, కానీ ఇంకా మేము వెళ్ళి చూడలేదు.
సో వీడియో మధ్యలో ఏంది వీళ్ళు రెడీ అయ్యే కన్నా పోతున్నారా అని చెప్పి అందరికీ డౌట్ రావచ్చు, బట్ నో, మేము రెడీ అయ్యేది రీల్స్ చేయడానికి.
రీల్స్ చేయడానికి.
సో మంచి మంచి శారీస్ తెప్పించుకున్నా నేను అమ్మతోని, అండ్ అమ్మ కూడా మంచిగా తెచ్చుకుంది శారీస్. సో అందుకే మొత్తం ఈసారి మ్యాచింగ్ లాగా అనుకోలేదు, కొంచెం మ్యాచ్ అయినా ఓకే అని చెప్పి అట్లా ప్లాన్ చేసుకొని తెచ్చుకున్నాం అనమాట. I mean తెచ్చిందనమాట. సో ఈరోజు ఇక్కడ మా కమ్యూనిటీ లీజింగ్ ఆఫీస్లో అమ్మతోని రీల్ చేద్దామని చెప్పి తీసుకొని వచ్చాను. సో వీళ్ళు వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ రీల్ రీల్ ఇది యాక్చువల్లీ.
రీల్.
సో ఈ శారీస్ వేసుకున్నాము.
కానీ మనం అప్లోడ్ చేయటంలో మాత్రం ఫస్ట్ రీలో సెకండ్ రీలో ఎన్ని రోజులు తెలియదు అనమాట.
అది తెలియదు ఇంకా. సో మెల్లిమెల్లిగా అన్నీ నా అకౌంట్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను, ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో, ఆల్సో యూట్యూబ్ షార్ట్లో కూడా పెడతాము. సో యా, అమ్మని కూడా ట్యాగ్ చేస్తాను, ఇద్దరు అకౌంట్స్లో మీకు కనిపిస్తుంది, చూడొచ్చు. అండ్ ఇట్లానే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో మేము ఇప్పుడు రీల్స్ చేస్తాము. యాక్చువల్లీ మా నాన్న తీస్తున్నారు అనమాట, పునీత్ ఆఫీస్కి వెళ్ళాడు. So come come.
ఇక్కడ వచ్చేసి నేను ఇంకా సిరి ఒక హిందీ సాంగ్కి రీల్ చేస్తున్నాం అనమాట. సో ఇది మా ఫైనల్ టేక్ ఏం కాదు, ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అవుతూనే ఉంటాయి, మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటాము. ఇద్దరం మంచిగా చేసిన రీల్ ఫైనల్ చేసుకొని దాన్ని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ ఉంటాం అనమాట. ఈ రీల్స్ అయిపోయిన తర్వాత మేము ఇంటికి వచ్చి ఫుల్ అలసిపోయినాం అనమాట. మళ్ళీ డ్రెస్సెస్ చేంజ్ చేసేసుకొని కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత డిన్నర్ ప్రిపరేషన్కి స్టార్ట్ చేసినాం.
సో డిన్నర్కి ఈరోజు మేము శాండ్విచ్ చేసుకుంటున్నాము. సో ఈ శాండ్విచ్ ఏంటంటే నేనే కనిపెట్టాను అనమాట, పెద్ద నా ఓన్ రెసిపీ కాదు ఇది. సో ఒకసారి ఏం చేసా
నేనే కటింగ్ పెట్టాను అంటున్నావు, నా ఓన్ రెసిపీ కాదు అంటున్నావు.
అంటే ఇంట్లో చేయడం నేనే స్టార్ట్ చేసిన అది ఫస్ట్.
మన ఇంట్లో. అవును,
సో ఒకసారి ఏమైందంటే కాలేజ్ అయిపోయిన తర్వాత, నీకు కూడా చెప్తాను స్టోరీ నేను, ఓకేనా? కాలేజ్ అయిపోయిన తర్వాత మా కాలేజ్ దగ్గరలో ఒక శాండ్విచ్ స్టోర్, అంటే అది శాండ్విచ్ స్టోర్ అని కాదు, it's like a bakery అనమాట. సో అక్కడ పోయినాం ఫ్రెండ్స్ అందరం కలిసి. సో నేను అక్కడ శాండ్విచ్ తీసుకున్నా ఆ రోజు.
ఇండియాలోనా? ఇక్కడ గట్ల అట్లా
ఇండియాలో ఆ కాలేజ్ దగ్గర, ఇండియాలో దిల్సుఖ్నగర్ సైడ్ అనమాట, మలక్పేట్ సైడ్. సో అక్కడ వెళ్ళినప్పుడు శాండ్విచ్ తిన్నా. సో నాకు చాలా నచ్చింది. నేను ఆ పర్సన్ అడిగినా ఇట్లా ఎట్లా చేస్తారు అంటే, ఏం లేదు చాలా సింపుల్, మేయనీస్లో అన్ని వెజిటేబుల్స్ వేసేసి దాన్ని శాండ్విచ్ లాగా చేయడమే అని చెప్పి అన్నాడు. అంటే మనం మొత్తం రెసిపీ చెప్పరు, కొంచెం టేస్ట్ అయితే డిఫరెంట్ ఉండే, బట్ ఆల్మోస్ట్ 90% సేమ్ వచ్చింది. ఇంటికి వచ్చి ఒకసారి ట్రై చేసిన. ఏంటంటే అట్లా అన్ని వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలి. ఇది యాక్చువల్లీ మా వదిన వాళ్ళు కూడా మీకు వీడియో చేసి పెట్టినట్టున్నారు.
అవును, శాండ్విచ్.
సో అప్పుడు మేము నా పెళ్ళికి ముందు నేను ఇంకా వదిన కలిసి చేస్తుండే శాండ్విచ్. ఇంకా అప్పుడప్పుడు మా అన్న కూడా వస్తుండే, పెద్దన్న. మా చిన్న నాకు శాండ్విచ్ నచ్చదు.
కానీ అప్పుడు నువ్వు కనిపెట్టక ముందు ప్రాసెస్ వేరే ఉండే.
అది అసలు వాళ్ళు మయోనీస్ లేకుండా వేస్తుండే, అది వేరే శాండ్విచ్. ఇది తిన్న తర్వాత ఇంకా ఇదే వేసుకోండి, అంత బాగుంటుంది ఇది. సో ఏం లేదు, మీరు ట్రై చేయొచ్చు.
అంత బాగుంటుంది.
అన్ని చిన్న చిన్న కట్ చేసుకో vegetables, whatever vegetables you have you can use them. So నేనైతే ఆనియన్స్ తీసుకున్న, క్యాప్సికమ్, కొన్ని టమాటోస్ ఎక్కువ వేస్తే మొత్తం వాటర్ అయిపోతుంది. సో నా దగ్గర హాఫ్ టమాటో ఉంది కాబట్టి అది వేసేసిన వేస్ట్ చేయకుండా. అండ్ కొన్ని స్వీట్ కార్న్ తీసుకున్నా, మరీ తీయగవుతుందేమో అనేసరికి కొన్ని కొన్ని వేసిన. Small pieces of carrot, so ఇవి కూడా ఇందులో వేసేసి లాస్ట్లో we need to add mayonnaise. So
వేస్తుంది ఇక్కడ ఆల్రెడీ. అండ్ బ్రెడ్ మనం ఏదైనా వాడచ్చు, శాండ్విచ్ బ్రెడ్డే ఉండక్కర్లేదు. నేనైతే బ్రౌన్ బ్రెడ్ యూజ్ చేస్తున్నా. సో దీంట్లోనే ఒక 3 స్పూన్స్ ఆఫ్ మయోనీస్ వేసిన, ఆరిగానో అండ్ కొంచెం చిల్లీ ఫ్లేక్స్, కారం, ఉప్పు and main important ingredient is pepper powder అనమాట. సో ఇవన్నీ వేసి బాగా కలిపేయాలి. దీంట్లో కొంచెం ఈ గార్లిక్ అండ్ హర్బ్ మిక్స్ పెడుతున్నా, చాలా కొంచెం, because వీళ్ళు తినరు కాబట్టి అమ్మ వాళ్ళు. దీంట్లో పన్నీర్ వేసిన, అది చూపలే ఇంకా అందాక పన్నీర్ వేసిన. మా డాడీకి పన్నీర్ ఇష్టం లేదు, సో అందుకే నాన్నకు పన్నీర్ లేకుండా.
పన్నీర్ ఇష్టమే కానీ ఎక్కువ ఇష్టం ఉండదు.
ఓకే. అండ్ ఇంకొక పీస్ మీద ఈ హమ్మస్ స్ప్రెడ్ పెడుతున్నా. సో పన్నీర్ ఒకటి పెడదాం.
అంటే ఫస్ట్ నాన్నకి ఇచ్చేసి ఆ తర్వాత నేను.
చల్లగా అయితే ఒక రెండు ఒకసారి వేస్తే. ఇది ఇలా మూసేసి ఇప్పుడు ఈ బ్రష్ తీసుకొని అక్కడ రా. సో ఇక్కడ ఆల్రెడీ హీట్ అయిపోయి ఉంది. దీంట్లో కొంచెం నెయ్యి పెట్టుకుందాం. సో పైన కూడా రాసుకుంటే మనకి 2 sides of the bread roast అవుతుంది.
లెఫ్ట్ అమ్మ, రైట్ నాన్న. ఎంతసేపు?
గ్రీన్ వస్తుంది. So sandwich is ready. Right నాన్నకి గుర్తుపెట్టుకున్నా, ఇది నీకు, అమ్మకి. సో ఇది మనం కావాలనుకుంటే ఇట్లా కట్ కూడా చేసుకోవచ్చు. మధ్యలో స్లిట్ చేస్తే ఏంటంటే ఇది తినడానికి ఈజీ ఉంటుంది. యమ్మీ ఉంది.
చాలా బాగుంది సిరి.
Thank you.
Super.
అమ్మ మల్టీ టాలెంటెడ్.
ఇది ఫస్ట్ టైం.
ఇక్కడ నుంచి తింటుంది, అద్దాలు పెట్టుకొని ఇక్కడ యూట్యూబ్లో ఏదో సీరియల్ చూస్తుంది.
ఇది కొత్తనా? ఇండియాలో కూడా మాకు చాలాసార్లు చేసి పెట్టినావు.
అయినా కానీ మళ్ళీ అడగడం.
అమెరికాలో కొత్త కాబట్టి సూపర్.
Thanks.
నాకు స్వతహాగా ఇది ఫేవరెట్ శాండ్విచ్.
ఫేవరెట్.
సో ఇదండి, దీనితో మా వీడియో ఎండ్ చేస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.
మీరు కూడా మేము చేసుకున్న శాండ్విచ్ చేసుకొని తినండి.
<laughs>